బాలీవుడ్లో రణబీర్ కపూర్, సాయి పల్లవి నటించే రామాయణం సినిమాలో యశ్ రావణాసురుడి పాత్రలో నటిస్తున్నారు. తాజాగా హాలీవుడ్ స్టంట్ డైరెక్టర్ గై నోరిస్తో కలిసి యాక్షన్ సన్నివేశాల షూటింగ్ జరుగుతోంది. షూటింగ్ సెట్ నుంచి కొన్ని ఫోటోలు విడుదలయ్యాయి. బాలీవుడ్లో రణబీర్ కపూర్, సాయి పల్లవి సీతారాముళ్లుగా రామాయణం తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. నమిత్ మల్హోత్రా, యశ్ నిర్మాణంలో నితేష్ తివారీ దర్శకత్వంలో రామాయణం రెండు భాగాలుగా తెరకెక్కుతుంది. ఈ సినిమాలో యశ్ రావణాసురుడి పాత్రలో కనిపించబోతున్నాడు. తాజాగా యశ్ రామాయణం సినిమా కోసం హాలీవుడ్కు చెందిన ప్రఖ్యాత స్టంట్ డైరెక్టర్ గై నోరిస్తో కలిసి యాక్షన్ సన్నివేశాలపై పని చేస్తున్నారు. గై నోరిస్ గతంలో Mad Max, Fury Road, the Suicide Squad లాంటి హాలీవుడ్ బ్లాక్బస్టర్ సినిమాలకు స్టంట్ దర్శకత్వం వహించారు. ఇప్పుడు ఆయన రామాయణం కోసం ప్రత్యేకంగా భారతదేశానికి వచ్చి యాక్షన్ సన్నివేశాలు డైరెక్ట్ చేస్తున్నారు. సర్కార్ మళ్లీ వచ్చేస్తున్నాడు. మరోసారి సుడిగాలి సుధీర్ ఎంటర్టైన్మెంట్. ఈ రామాయణం సినిమాలో యశ్ రావణాసురుడిగా నటించడమే కాక సహా నిర్మాతగా కూడా వ్యవహరిస్తున్నాడు. తాజాగా షూటింగ్ సెట్స్లో యశ్, గై నోరిస్ యాక్షన్ సీన్స్ని చర్చిస్తున్న ఫోటోలను రిలీజ్ చేశారు. ఇక రామాయణం పార్ట్ ఒకటి దీపావళి రెండువేల ఇరవై ఆరులో విడుదల చేయనుండగా, రెండవ భాగం దీపావళి రెండువేల ఇరవై ఏడులో ప్రేక్షకుల ముందుకు రానుంది. రోజంతా షూట్ చేసి రాత్రికి నాలుగు గంటల్లో మొత్తం పని పూర్తి చేసిన పవన్ అభినందించాల్సిందే. మొత్తంగా యశ్ నటనతో పాటు హాలీవుడ్ స్టంట్ డైరెక్టర్తో కలిసి రూపొందుతున్న ఈ రామాయణం చిత్రం అంచనాలను అందుకుంటుందని అనిపిస్తుంది. దీపావళి సందర్భంగా విడుదల కానున్న ఈ చిత్రం కోసం ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు.